మ్యాప్ చూడలే ఫస్ట్ తర్వాత మొన్న.
పంచ పక్కా ఉండాలి, లోపలికి పోవాలంటే పంచ పక్కా ఉండాలి. పంచ లేకపోతే లోపలికి అయితే అలో లేదు. పంచ తెచ్చుకోండి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు మర్చిపోకుండా. అండ్ లోపలికి కూడా ఫోన్స్ అయితే అలో లేవు. నేను బయటకు వచ్చినాక మళ్ళీ లాగలోకి వచ్చేస్తా. ఒకసారి temple view.
Hi guys, welcome back to our channel. Slip చూపించి అయితే స్లిప్ ఇచ్చేసి మనీ కట్టేసి అయితే వెహికల్ తీసుకొని అయితే మేము చిన్న బీచ్కి అయితే బయలుదేరిపోయినాం. యాక్చువల్లీ ప్రెసెంట్ టైం వచ్చేసి అయితే మార్నింగ్ 11:30 అవుతుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఫస్ట్ కనిపించిన కేరళ లైఫ్ స్టైల్లో టెంపుల్ అన్నమాట. బుద్ధిస్ట్ స్టైల్లో ఉంది. ఆల్మోస్ట్ మేము పెట్టుకున్న బీచ్కి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. అండ్ మీరు చూస్తున్నది అయితే ఇప్పుడు 5 మహాసముద్రాల్లో ఇది ఒకటి, ఇది Indianocean. అండ్ మన తెలుగులో పిలుచుకోవాలంటే హిందూ మహాసముద్రం. చూస్తున్నారు కదా, కంటికి అద్దినట్టు కనిపిస్తుంది. ముందు మనం పెట్టుకున్న బీచ్ లొకేషన్ అయితే ఇంకా 2 కిలోమీటర్స్ ఉంది. మనం అక్కడికి వెళ్ళి అయితే మొత్తం అబౌట్ వెహికల్ గురించి అండ్ మన ఛార్జెస్ ఎంతైనాయి, మనం ఈరోజు ఎక్కడ ఉంటున్నాం, మున్నార్కి ఎప్పుడు స్టార్ట్ అవుతున్నామో అన్నీ అక్కడికి వెళ్ళినాకైతే మాట్లాడుకుందాం. ప్రజెంట్ నేనున్నాను త్రివేంద్రం. మన లెఫ్ట్ సైడ్లో ఉన్నది హిందూ మహాసముద్రం అన్నమాట. మనం 10 డేస్ ముందు అయితే మన వెహికల్ని అయితే విలేజ్ నుంచి అయితే ఇక్కడ కేరళకి అయితే పార్సల్ చేసినాం త్రివేంద్రంకి. మనకి ఛార్జెస్ అయితే 4500 విలేజ్లో పడ్డాయి. కానీ ఇక్కడ మనం వెహికల్ 2 డేస్ లేట్ అయితే తీసుకున్న దానికైతే మళ్ళీ 2000 ఫైన్ అయితే వేసిర్రు అనమాట. మొత్తం వచ్చేసి 6500 అయితే బిల్ అయింది వెహికల్ ఇక్కడ రీచ్ కావడానికి. అండ్ మేము ఈరోజు ఇక్కడే స్టే చేసి మేము ఈరోజు నైట్ అయితే మున్నార్కి అయితే స్టార్ట్ అవుతాం. లేదంటే ఒకవేళ రేపు మార్నింగ్ అయితే స్టార్ట్ అయిపోతాం అనమాట. మనం ఉన్నదైతే త్రివేంద్రంలో కనముఖ బీచ్ అని ఒక బీచ్లో అయితే ఉన్నాం. బ్యాక్ సైడ్ చూస్తున్న చెట్లు మొత్తం చెట్లు అనమాట. అండ్ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ కేరళలో కూడా చాలా గ్రీనరీ ఎక్కువ ఉంది. అండ్ మనకి సముద్రం వరకు వచ్చేసినట్లయితే ఇంతకుముందు ఆ వైట్ వాటర్ ఉన్నాయా అక్కడ దాకే ఉండేదన్నమాట. ఇప్పుడు కొంచెం ఈ వర్షాల వల్ల బీచ్ కొంచెం బ్యాక్ సైడ్ అయితే వచ్చేసింది. ఎప్పుడైతే అక్కడ వాటర్ వచ్చి ఫోర్స్ తాకినప్పుడు అయితే ఒక బాంబు బ్లాస్ట్ అయిన సౌండ్ రిలీజ్ అవుతుంది. అంత ఫోర్స్ మీద తగులుతున్నాయి వాటర్ వచ్చేసి. అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్ అక్కడ మొత్తం ఆకాశం నీళ్లు కలిసిపోయినట్లున్నాయి బ్లూ కలర్ లోన. అండ్ కేరళ వరకు వచ్చేసి అయితే ఇక్కడ ఏంటంటే సిటీ వచ్చేసి చాలా క్లీన్గా అయితే ఉంచుకున్నారు, బీచెస్ సిటీ అన్నీ. అండ్ ఇంకొకటి విలేజ్లో కూడా మొత్తం నేను తిరువనంతపురం సిటీ అంతా చూశాను. కొంచెం ఫారెన్ స్టైల్లో ఉంది సిటీ అయితే, అంత క్లీన్గా ఉంచుకున్నారు. ఇదే మన సైడ్ కూడా జరగాలని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు please save trees, save nature.
స్లోగా స్లోగా.
మేము బీచ్ దగ్గర వర్క్ అంతా అయిపోగొట్టుకొని ఈవినింగ్ వ్యూ పాయింట్ కోసమని వ్యూ చూసేసి అండ్ రిటర్న్ మేము టెంపుల్కి అయితే వెళ్తున్నాం. రేపు మార్నింగ్ అనంత పద్మనాభ స్వామి దగ్గర దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి మున్నార్కి. Hi guys, good morning in Thiruvananthapuram. మేము నిన్న నైట్ అయితే ఒక బస్ స్టాప్లో అయితే స్టే చేసినాం. గూగుల్ మ్యాప్ అస్సలు పని చేయలేదు. ఎక్కడెక్కడో తీసుకెళ్తే ఒక బస్ స్టాప్ అయితే దొరికింది. మేము అక్కడే స్టే చేసి అయితే మార్నింగ్ ఇప్పుడు ఇలా హోటల్ దగ్గరకు వచ్చేసి అయితే కాఫీ తాగడానికైతే వెహికల్ సైడ్కి ఆపినాం అనమాట. మేము టిఫిన్ కూడా చేసేసినాం ఇక్కడే. చూస్తున్నారు కదా మీరు, ఆ హోటల్లోనే మనం టిఫిన్ చేసి కాఫీ తాగేసినాం. అండ్ ప్రైజెస్ వరకు వచ్చేసి అయితే ప్లేట్ 100 రూపీస్, కాఫీ అయితే 10 రూపీస్ నార్మల్ ప్రైస్ దొరుకుతుంది ఎక్కడైనా కూడా. టిఫిన్ రేట్లే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉన్నాయి చాలా. అండ్ ఇప్పుడు మనం మున్నార్కి స్టార్ట్ అయితే అక్కడ ఉండే టిఫిన్ రేట్స్ గురించి అయితే ఆలోచిస్తున్నా ఇప్పుడు నేను.
నేను ఈ రోజు నుంచి అయితే నేను ఈరోజు ఇంకొక 3 o'clock 2 o'clock లోపు అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో అయితే దర్శనం అయిపోతుంది. మనం అక్కడ నుంచి డైరెక్ట్ మున్నార్కి అయితే షిఫ్ట్ అవుతున్నాం. ఈరోజు నైట్ 10 లోపు ఎలా అయినా మున్నార్ అయితే రీచ్ కావాలి. ఇదే మన ప్లాన్ అయితే. ఈరోజు చూద్దాం మరి ఏ స్టంట్ జరుగుతుందో ఈ రోజు అయితే తెలీదు. నిన్ననే మున్నార్ వెళ్దాం అనుకున్నాం, కానీ నేను ఒక స్టంట్ వల్ల అయితే ఆగిపోయినాం. చూద్దాం, మీరు ట్రై చేద్దాం.
నైట్ పడ్డ స్టంట్కి అయితే మన ఫోన్లలో మొత్తం ఛార్జింగ్ అయితే అయిపోయింది అనమాట. మేమైతే ఇక్కడ హోటల్ దగ్గర మా ఛార్జింగ్ సాకెట్ అయితే బిగించుకుంటున్నాం వెహికల్ నుంచి. ఏమైందో అని కొంతమంది అన్న వాళ్ళు అయితే వచ్చి మనకు ఇక్కడైతే హెల్ప్ చేశారు. చూస్తున్నారు కదా మీరే.
మాకు మలయాళం రాకపోయినా కానీ కొంతమంది కేరళలో అయితే చాలా అలవాటు అయిపోయారు అనమాట. హిందీ నడుస్తుంది ఇక్కడ లైక్ బెటర్. మళ్ళీ అంతా ఫుల్ హిందీ అయితే లేదు, చాలా తక్కువ రేర్గా అయితే నేర్చుకొని ఉన్నారు. హిందీ నడుస్తుంది మినిమం చూసుకోవాలి మనం మన స్టేట్ చూసుకోవాలి.
ఇదే ఇప్పుడు జరిగిన స్టంట్. బండి ఛార్జింగ్ వేరు లూజ్ అయిపోయింది అనమాట. టైట్ చేసుకుంటున్నాం మొబైల్ నుంచి.
అనంత పద్మనాభ స్వామి టెంపుల్ ముందులో ఉన్నాం అనమాట. పంచ పక్కా ఉండాలి లోపలికి పోవాలంటే, పంచ పక్కా ఉండాలి. పంచ లేకపోతే లోపలికి అయితే అలో లేదు. పంచ తెచ్చుకోండి వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరు మర్చిపోకుండా. అండ్ లోపలికి కూడా ఫోన్స్ అయితే అలో లేవు. నేను బయటకు వచ్చినాక మళ్ళీ లాగలోకి వచ్చేస్తా. ఒకసారి టెంపుల్ వ్యూ చూసుకుంటారా? హాయ్ గైస్, మీ కేరళ టీం.
ఇక్కడే గుడి ముందున్న క్లాక్ రూమ్స్ దగ్గర అయితే మన బ్యాగ్ ఇవన్నీ డిపాజిట్ చేసి అయితే మనం రెడీ అయిపోయినాం దర్శనానికి. మళ్ళీ మొత్తం దర్శనం అయిపోయినాక ఏం జరిగిందో నేను మీ దగ్గరకు వచ్చి షేర్ చేసుకుంటా. బాయ్.